ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్, కావ్య, యష్మి వీళ్ళ ముగ్గురు గురించి మనకి ప్రతి ఇంట్రడక్షన్ అయితే అవసరం లేదు. ఎందుకంటే నిఖిల్ కావ్యాల గురించి మనకి తెలిసిందే. వాళ్ళు ఈ మధ్య బ్రేకప్ కూడా అయ్యింది అని చెప్పి రూమర్స్ కూడా వచ్చేస్తాయి. రూమర్స్ కాదు, అది నిజమని చెప్పి ఇండైరెక్ట్ కూడా ఇద్దరు కన్ఫర్మ్ చేశారు. ఇంకొకటి వచ్చేసి యష్మి ఫ్రెండ్షిప్ వచ్చేసి ఒక ప్రోగ్రాంలో వచ్చింది కదా, ఆ ప్రోగ్రాంలో నిఖిల్ కోసం వచ్చానని చెప్పి చెప్పింది. తన బెస్ట్ ఫ్రెండ్ అని కూడా చెప్పింది. తనకి ఒక గిఫ్ట్ కూడా తీసుకొచ్చింది, ఎల్లో బనియన్. ఆ బనియన్స్ వచ్చేసి యాక్చువల్గా తను బిగ్ బాస్ సీజన్ 8లో ఉన్నప్పుడు ఎక్కువ మొత్తం అంటే సీజన్ 8 మొత్తం బనియన్స్ తిరిగాడని చెప్పి తనతో చాలా క్లోజ్ అని చెప్పి వచ్చింది కదా. సో ఆ యష్మి వచ్చేసి ఒక పోస్ట్ పెట్టిందట. ఏం పోస్ట్ పెట్టిందంటే, మళ్ళీ ప్రేమించే వాళ్ళు మనతో కంటే పక్కన వాళ్ళతో క్లోజ్గా ఉంటే చాలా బాధ అనిపిస్తుంది కదా అని చెప్పి ఒక పోస్ట్, ఆ మీనింగ్ వచ్చేటట్టు పోస్ట్ పెట్టిందనమాట. యాక్చువల్గా చూసిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే, అంటే కావ్య గురించి పెట్టిందా ఈ పోస్ట్ అని చెప్పి రూమర్స్ వచ్చేస్తున్నాయి. ఎందుకంటే కావ్య నిఖిల్ ఇద్దరు వచ్చేసి ఇప్పుడు బ్రేకప్ అయింది కదా. నిఖిల్ వచ్చేసి యష్మితో క్లోజ్గా ఉంటుంటే కావ్య ఇంకా ఎంత బాధపడుతుందో, కావ్య గురించి పెట్టిందా, కావ్యని ఉద్దేశించి పెట్టిందా అని చెప్పి ఇప్పుడు న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. యాక్చువల్లీ ఈ న్యూస్ వచ్చేసి కానీ ఫ్యాన్స్ దీన్ని వైరల్ చేశారని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. ఎందుకంటే యష్మి నిఖిల్ ఇద్దరు ఎప్పుడైతే కలిసి ప్రోగ్రాంలో కనిపించారో అప్పటి నుంచే కావ్య కూడా కొంచెం హర్ట్ అయింది అని చెప్పి కూడా బాగా స్ప్రెడ్ చేశారు కదా.
రూమర్స్
బట్ ఇప్పుడు వచ్చేసి యష్మి గురించి రూమర్స్ వస్తున్నాయి అనమాట. అంటే నిఖిల్ కావ్య వాళ్ళిద్దరి గురించి ఇప్పుడు యష్మి పోస్టులు పెట్టడం స్టార్ట్ చేసింది అని చెప్పి రూమర్స్ వస్తున్నాయి. బట్ యష్మి అయితే ఇంతవరకు ఎవరు అసలు కావ్య గురించి ఏం మాట్లాడింది లేదు. వచ్చిన తర్వాత తనని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా కావ్య గురించి అడిగితే నాకు అంటే కావ్యకి అను తన నిఖిల్కి బ్రేకప్ అయిందని తెలుసు, అసలు ఫస్ట్లో అయితే తనకి గర్ల్ ఫ్రెండ్ ఉందని కూడా నాకు చెప్పలేదు నిఖిల్. తర్వాత గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పినప్పుడు ఇంకా కావ్య గురించి చెప్పినప్పుడు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అంటే కాకపోతే బ్రేకప్ అయిందని చెప్పి కొంచెం బాధ అనిపించింది. దాని గురించి మేము మొత్తం బిగ్ బాస్ సీజన్ 8 మొత్తం దాని గురించి మాట్లాడుకునేవాళ్ళం, తను లవ్ స్టోరీ చెప్పినప్పటి నుంచి అని చెప్పి చెప్పిందే. కానీ కావ్య గురించి కావ్యతో మాట్లాడాను, ఇట్లా ఫ్రెండ్షిప్ ఉందని అసలు దేని గురించి కూడా మాట్లాడాల. బట్ చూద్దాం ముందు ముందు వీళ్ళు ముగ్గురు ఎట్లా ఓపెన్ అవుతారు అనేది.